రాక్షస సంహారం చేసిన వాళ్ళ గురించి చెప్పమంటే మనం విష్ణువుని చెబుతాం, అప్పుడప్పుడు శివుణ్ణి కూడా చెబుతాం. గణపతి గురించి ఎక్కువ చెప్పమండి రాక్షస సంహారం విషయం. ఆయన ఎంతసేపు సిద్ధి బుద్ధి కోరికలు ఓ చోట కూర్చోవడం అనుకుంటాం, చాలా పొరపాటు మాట. గణపతి మహావీరుడు. తారకాసురుడితో యుద్ధం వస్తే చేసింది మామూలు యుద్ధం కాదండి. కుమారస్వామి ఆశ్చర్యపోయి అన్నట్టు గణపతి చేసిన యుద్ధం చూసి, అన్నయ్య అలసిపోతావు, అలసిపోయావంటే ఉండరా, అలా వదిలేస్తే ఎలాగా అన్నట్టు. అసితుడు అనేటువంటి వాడు వచ్చి ఆయనతో యుద్ధం చేస్తే కాలుతో ఒక తొక్కు తొక్కాడు, ఇక లేవలేదు వాడు. అత్యుగ్రుడు అని ఒకడు, వాడు పేరే అత్యుగ్రుడు అంటే భయంకరంగా ఉంటాడు. అటువంటి వాడిని గొడ్డలు పెట్టి కొట్టేట. మంజీరుడు, కుంభోదరుడు అని ఇద్దరు రాక్షసులు ఒకేసారి తారకాసుర సంగ్రామంలో గణపతి మీదకు దూసుకొస్తే గద పెట్టి కొడితే ఒక దెబ్బకు ఒకడు మిగలలేదు, ఇంకా పిండి పిండి అయిపోయారు ఇద్దరు తలలు కూడా. విద్యున్ముఖుడు అని ఒక రాక్షసుడు వచ్చేట, వాడిని రదనాగ్రంతో చీరేశాట. రదనాగ్రం అంటే దంతపు కొస, మొత్తం పెగులన్నీ బయటకు వచ్చాయి. నరసింహస్వామి హిరణ్యకశిపుడు చీల్చి పారేసినట్టే.